ఇందులో ఉన్న పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించబడినవి కాదు. సబ్స్క్రైబ్ చేసుకొని నవ్వు వస్తే నవ్వుకోండి, ఎంజాయ్ చేయండి. తన స్నేహితుడిచ్చిన ముంగీదాలు తింటూ బాత్రూంలో కూర్చొని తన మాజీ ప్రియురాలను తలుచుకొని ఏడుస్తున్నటువంటి గోలీకి మరొక అమ్మాయి తారసపడుతుంది. గతంలో జరిగిన తప్పు జరగకూడదని భావించిన గోలీ ముందుగా మీ నాన్నగారి పేరేంటని చెప్పేసి అడుగుతాడు భామినిని. గోలీ అడిగిన ప్రశ్నకు షాక్ అయిన భామిని మనసులో ఇలా అనుకుంటుంది,
వీడెవడురా బాబు, నా పేరు అడగకుండా మా నాన్న పేరు అడుగుతున్నాడు. Hi, I am Bhamini.
అప్పుడు గోలీ వెంటనే నీ పేరు ఏదైతే ఏంట్లే కానీ ముందు మీ నాన్న పేరు చెప్పు అని చెప్పేసి అంటాడనమాట. షాక్ అయిన భామిని అప్పుడు చెబుతుంది, మా నాన్న పేరు సుబ్బారావు అని చెప్పేసి. అప్పుడు మనసులో గోలీ అనుకుంటాడు, హమ్మయ్యా నా ఫ్రెండ్స్లో సుబ్బారావు అన్న వాళ్ళే లేరు, ఇక నేను లవ్ చేసుకోవచ్చు, నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి. ఇక ఏమాత్రం టైం తీసుకోకుండా ఇద్దరు కూడా లవ్లో పడతారనమాట. సో ఇద్దరు కలిసి ముందుగా కేఫ్తో మొదలెడతారు. కేఫ్లో సమోసా స్వాహా. కేఫ్ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి రెస్టారెంట్కి వెళ్ళటం అయితే జరిగింది అనమాట. వేడి వేడి బిర్యానీ స్వాహా. ఇంతలో గోలీ కలగజేసుకొని తిన్న చాలిక బస్ టైం అయిపోతుంది, బస్ స్టాప్కి లేటుగా వెళ్తే సిటీ బస్ అందదు మనకని చెప్పేసి చెప్పడంతో ఇద్దరు కలిసి బస్ స్టాప్కి బయలుదేరతారు. మొత్తానికి రెస్టారెంట్ నుంచి బస్ స్టాప్కి చేరుకుంటారు భామిని అను గోలీ. సో భామిని ఇలా అంటుంది గోలీతో, మా ఇంటికి తీసుకెళ్తారా ఒక్కసారి అని చెప్పేసి, మా ఇంట్లో వాళ్ళని పరిచయం చేస్తారా ఒక్కసారి అని చెప్పేసి. పెళ్లి గురించి మాట్లాడటానికి రమ్మంటుందేమో అని చెప్పేసి గోలీ ఎగ్జైట్ అవుతాడనమాట. అయితే ఇక ఓపిక పట్టలేక పెళ్లి చూపులు పెట్టుకుందామా అని చెప్పేసి అడిగేస్తాడనమాట. షాక్ అయిన భామిని అప్పుడే కాదు, జస్ట్ పరిచయం చేయడానికి మాత్రమే అని చెప్పేసి చెప్పడంతో మళ్ళీ నిరుత్సాహపడతాడు గోలీ. ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామా అన్న ఉద్దేశంలో గోలీ ఉంటాడనమాట. ఇక్కడ నుంచి అసలైన ట్విస్టులు ఉంటాయి. మొత్తానికి గోలీ భామిని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సో ఇల్లు మొత్తం చుట్టూ చూస్తూ ఉంటాడనమాట. ఎదురుగా భామిని వాళ్ళ ఫాదర్ సుబ్బారావు గారు కూర్చొని ఉంటారు. భామిని వాళ్ళ ఫాదరు ఒకటే క్వశ్చన్ వేస్తాడు గోలీని, ఏంటంటే నీ ఏజ్ ఎంత?
షాక్ అయిన గోలీ సమాధానం చెప్తాడు, మీ అమ్మాయి కన్నా ఎక్కువే నా ఏజ్ అని చెప్పేసి. ఇప్పుడు సుబ్బారావు గారు షాక్ అయ్యి ఆలోచనలో పడతాడనమాట. ఇక సుబ్బారావు గారు ఆయన భార్యని పిలవటం అయితే జరుగుతుంది. ఏమనంటే, ఏమో ఎక్కడున్నావు, అంకుల్ వచ్చారు అని పొరపాటున నోరు జారిన సుబ్బారావు గారు వెంటనే పొరపాటు సరి చేసుకుంటారు. ఎలా అంటే, కాదు కాదు అబ్బాయి వచ్చాడు అని చెప్పేసి. ఇక భామిని వాళ్ళ మదర్ వచ్చేసరికి గోలీకి ఎదురుగా నుంచోని ఉంటుంది. ఎదురుగా ఉన్న భామిని వాళ్ళ మదరు ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుందనమాట. అది చూసి గోలీ ఆశ్చర్యానికి గురవుతాడు. ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాని గోలీకి ఏం చేయాలో అర్థం కాక అసలు మీరు ఎందుకు నవ్వుతున్నారని చెప్పేసి అడుగుతాడనమాట. భామిని వాళ్ళ మదరు ఏం మాట్లాడకుండా ముసిముసి నవ్వులు నవ్వుకుంటా ఉంటుంది. అది చూసి మళ్ళీ షాక్ అయిన గోలీ, ఏంట్రా బాబు ఈమె ఎందుకు నవ్వుతుందో కూడా అర్థం కావట్లా, కొంపతీసి నా తలకి మీసాలకు పెట్టిన రంగు కనిపెట్టిందా ఏంటి అని. అయితే అసలు ట్విస్టు ఇక్కడే ఉంది. అదేంటంటే, అరే గోలీ నీకు ఇంకా అర్థం కాలేదా, నేను ఇంకా గుర్తుకు రాలేదా, నేను నీ క్లాస్మేట్ని రా, అప్పట్లో చదువుకునేటప్పుడు నీ వెనకే కూర్చునేదాన్ని, ఇప్పుడు వచ్చేసి నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చావు అని చెప్పేసి చెప్పడంతో గోలీగాడు మళ్ళీ షాక్ అవుతాడు. ఇక అన్నీ మూసుకొని ఇంటికి బయలుదేరిన గోలీకి భామిని వాళ్ళ పేరెంట్స్ జాంగ్రీలు చేతిలో పెట్టి పంపిస్తారనమాట. ఇక మనోడు మళ్ళీ ఆ జాంగ్రీని తినుకుంటూ బాత్రూంలో కూర్చొని బాధపడతా ఉంటాడు. నాకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి వీడు ఏడ్చుకుంటా మళ్ళీ షరా మామూలే. చూశారు కదా, మొత్తానికి ఇదనమాట ఈ ఎపిసోడ్లో ఇతని స్టోరీ. ఈ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి కొంచెం.